తిరువూరు అనే పట్నంలో హాసిని, వెన్నెల అనే ఇద్దరు యువతులుండేవారు. ఇద్దరూ ఒకే కాలేజ్లో చదువుతూ ఉన్నా సరే రెండు వేర్వేరు ధృవాలలా ఉండేవారు. హాసిని ధనవంతుల అమ్మాయి, వెన్నెల పేదింటమ్మాయి. ఓ రోజు వెన్నెల ఇంట్లో, అమ్మా, నేను కాలేజ్కి వెళ్ళొస్తానమ్మా. తల్లి, ఈ ఏడాది నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నాం. అదేంటమ్మా, నాకు చదువు పూర్తవడానికి ఇంకా ఏడాది సమయం పడుతుంది. అది కాదు తల్లి, ఓ పూట తింటే మరో పూట పస్తులుంటున్నాం. అందుకే అమ్మా, నేను బాగా చదువుకొని జాబ్ చేసి నాన్నని నిన్ను బాగా చూసుకుంటాను. ఇదంతా పక్కనే ఉన్న వెన్నెల తండ్రి భూషణం వింటుంటాడు.
ఏంటి వెన్నెల, అమ్మకి ఎదురు చెప్తున్నావు? నువ్వు బాగా చదువుకుంటే ఇంకా బాగా చదివిన వాణ్ణి తీసుకురావాలి. తినడానికే గతి లేదు మనకి, ఇంకా అంత కట్నం ఎక్కడిచ్చుకోవాలి?
అవును వెన్నెల, మావయ్య నీకో మంచి సంబంధం తీసుకొచ్చాడు. నువ్వు దానికి సిద్ధంగా ఉండు. కాని అమ్మా, నా చదువు.
ఇంకేం మాట్లాడకు వెన్నెల, పోనీలే అని ఇప్పుడైనా కాలేజ్కి వెళ్ళనిస్తున్నా, లేదంటే ఇంట్లోనే ఉండు.
పోనీలేండి, కొద్ది రోజులే కదా, వెళ్ళనివ్వండి అని చెప్పడంతో వెన్నెల ఏడుస్తూ కాలేజ్కి వెళ్తుంది. అక్కడ ఆల్రెడీ హాసిని తన ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది. ఆ వచ్చిందండి చదువుల రాణి. ఏమ్మా వెన్నెల, ఏమైంది నీకు ఈరోజు అలా డల్గా ఉన్నావు? హా, ఏముంది, ఇంట్లో ప్రాజెక్ట్ కోసం డబ్బులివ్వలేదేమో. నిజమే, ప్రాజెక్ట్ 3000 అయితే మా నాన్ననడిగి 7000 తీసుకున్నాను. సూపర్, మనం ఎంచక్కా దాంతో పార్టీ చేసుకుందాం. నీ సంగతేంటే, అసలు ప్రాజెక్టుకైనా మీ నాన్న డబ్బులిచ్చాడా లేదా? ఏమిస్తాడు లేవే, ఈవిడేమైనా మనలా డబ్బున్న వ్యక్తా ఏంటి? నా దగ్గర ప్రాజెక్టుకి ఎంత అవసరమో అంత డబ్బుంది. నిజమే, నేను మీలా డబ్బున్న వ్యక్తిని కాదు, కానీ డబ్బు విలువ ఏంటో తెలుసు. అబ్బో, ఎక్కడ నుండొచ్చాయమ్మా నీకన్ని డబ్బులు? మీ అమ్మ బంగారం ఏమైనా అమ్మావా ఏంటి? మాటలు జాగ్రత్తగా రానివ్వు. నేను కష్టపడి ట్యూషన్ చెప్పి సంపాదించుకున్న డబ్బది. పొగరుకేం తక్కువ లేదు అని వెన్నెలని ఏదో అనబోతుండగా లెక్చరర్ వస్తాడు. దాంతో అంతా సైలెంట్ అయిపోయారు. ఇక ఆ రోజు క్లాసులైపోతాయి. సాయంత్రం అంతా ఎవరిళ్లకి వాళ్ళు వెళ్లిపోవడానికి రెడీ అవుతారు. రండి రండి, ఈరోజు మనం నా కార్లో వెళ్దాం. ఎస్, మనం ఎంచక్కా నీ కార్లో వెళ్లి పార్టీ చేసుకుందాం. వెన్నెలని పిలవాలా? ఏం అవసరం లేదు, అలాంటి వాళ్ళకి ఇలాంటి లగ్జరీ లైఫ్ తెలీదులే. హాహా, భలే చెప్పావు హాసిని అనుకుంటూ ఉంటారు. వెన్నెల దూరంగా నిలబడి వాళ్ళని చూస్తూ దిగులుగా అడుగులు వేస్తుంది. దారిలో ఒక పిల్లాడు పడిపోయి కనిపిస్తాడు. అయ్యో బాబూ, నువ్వేమైనా గాయపడ్డావా?
అక్క, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. ప్రాజెక్ట్ డబ్బులో కొంత ఉపయోగించి బ్యాండెడ్ తీసుకొచ్చి అతనికిస్తుంది. ఆ దృశ్యమంతా ఓ పక్క హాసిని, సుమ వాళ్ల కారు నుండి చూస్తున్నారు. ఓ చూడు హాసిని, వెన్నెల ఏం చేస్తుందో. ఎవరో గాయపడిన వాణ్ణి చూసి హెల్ప్ చేస్తుందే. చేస్తే చేసిందిలే, దానిలో ఏముందిప్పుడు? అది కాదు, మనం కూడా వెళ్దాం. అబ్బా, పార్టీకి లేట్ అయిపోతుందే, మనకెందుకు ఇవన్నీ, పదండి వెళ్దాం అంటూ వెళ్ళిపోతారు. మరోవైపు వెన్నెల ఆ బాబుని ఇంటికి పంపించి తను ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర పద్మ,
వెన్నెల, నాన్న ఈరోజు ఊళ్ళో ఓ సంబంధం చూశారు. వాళ్ళకి ఓ చిన్న బంగారు షాపుంది. కాస్త డబ్బున్న వాళ్లే.
అమ్మా, నా జీవితం మొత్తం మీకోసమే. కానీ నాకొక్క అవకాశం ఇవ్వమ్మా. ఇంకో సంవత్సరం నేను మంచి జాబ్ సంపాదించి మిమ్మల్ని బాగా చూసుకుంటాను. అప్పుడు భూషణం,
చాలు చాలే, ఇప్పటి వరకు నువ్వు చదివింది చాలు. మా మాట వింటే నువ్వు సుఖపడతావు.
నాన్న, ఒక్క అవకాశం ఇవ్వండి, నేను నిరూపిస్తాను, మీరు గర్వపడేలా చేస్తాను.
ఇంకా ఏం మాట్లాడకుండా పడుకో. మరో నెల రోజుల్లో ఏదో ఒకటి తేల్చేద్దాం.
నాన్న, నా మాట వినండి నాన్న అని చెప్తున్నా కూడా అతను ఆమె మాట వినడు. రోజులు గడుస్తున్నాయి. వెన్నెల జీవితంలో కష్టాలు మాత్రమే చూస్తూ వచ్చింది. ఇంకా కాలేజ్లో ప్రెజెంటేషన్ రోజు రాని వచ్చింది. హే సుమా, చూసావా, మేడం ప్రెజెంటేషన్కి రెడీ అయ్యారు. అబ్బా హాసిని, నువ్వెప్పుడూ వెన్నెలని అలా అనడమేనా? ముందు మనది చూడు, లేదంటే ఆ లెక్చరర్ పాస్ మార్కులు కూడా వెయ్యదు. అవును నిజమేనే అని ఎవరి ప్రెజెంటేషన్ వాళ్ళిచ్చేశారు. తర్వాత లెక్చరర్,
గుడ్, మీ అందరి ప్రెజెంటేషన్స్ చాలా బాగున్నాయి. కానీ అందరిలో వెన్నెల ప్రెజెంటేషన్ చాలా అద్భుతంగా ఉంది
అని అనడంతో వెన్నెల కోసం అందరూ క్లాప్స్ కొట్టారు. హాసినిలో కాస్త ఈర్ష్య కనిపిస్తుంది. కాని ఆ పిల్లాడికి హెల్ప్ చేసిన విషయం గుర్తొస్తుంది. దాంతో హాసిని వెన్నెలతో, వెన్నెల, ఏమైంది హాసిని? నిజంగా బాగా చేశావు. నిన్ను చూశాక నాకు కాస్త మనసుకు బాధేసింది. ఏమైంది? నిన్న నువ్వు ఆ పిల్లాడికి హెల్ప్ చేసింది చూశాను. మేము కార్లో వెళ్తూ అహంకారంగా మాట్లాడుతుంటే నువ్వు నిశ్శబ్దంగా మంచి పని చేస్తున్నావు.
మనం ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చెయ్యాలి హాసిని, అప్పుడు మనకెవరైనా సాయం చేస్తారు.
నిజమే, నువ్వు చదువుకోవాలన్న ఆతృత చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. నీ దగ్గర ఏం లేకపోయినా సరే ఇంత కష్టపడుతున్నావు. మాకన్నీ ఉన్నా మేము నీలా చదువుకోలేకపోతున్నాం. అందుకే నీకు నేను హెల్ప్ చేస్తాను వెన్నెలా.
నిజంగా చెప్తున్నావా హాసిని?
అవును వెన్నెలా, నిజంగా చెప్తున్నా. మా నాన్నతో నేను మాట్లాడతాను. ఆయన ఒక ఎన్జిఓలో డైరెక్టర్గా పనిచేస్తారు. ఫైనల్ ఇయర్ స్కాలర్షిప్ స్కీమ్ ఉంది. నేను నీ పేరుతో అప్లై చేశాను.
హాసిని, ఇది నువ్వేనా?
హాహా, నేనే వెన్నెలా. ఇక నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త అని చెప్పి హాసిని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెన్నెల ఇంటికి వెళ్లి జరిగిందంతా చెప్పింది. అప్పుడు పద్మ,
నిజమేనా తల్లి, నీ చదువుకి ఆ అమ్మాయి సాయం చేస్తానందా?
అవునమ్మా, తను నాకు సాయం చేస్తానంది. ఇప్పుడైనా నాన్నకి చెప్పమ్మా. సరే తల్లి, నేను మీ నాన్నకి చెప్పి చూస్తాను అని విషయమంతా భూషణానికి చెప్పింది పద్మ.
చదువు లేదు ఏం లేదు అని అన్నానా? అంత కట్నం మనం ఎక్కడి ఇచ్చుకుంటాం? ఏం అవసరం లేదు, ఇంటి పట్టున ఉండమని చెప్పింకా.
అది కాదండి, మనం డబ్బు పెట్టకుండానే అమ్మాయి సాయం చేస్తానంది కదా. ఇంకొక్క సంవత్సరం అంతే కదా.
పద్మ, చెప్తే అర్థం కాదా? ఇక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి లేదు
అని గట్టిగా చెప్తాడు. ఏంటమ్మా ఇది? నాకు ఉద్యోగం వస్తే మన జీవితాలే మారిపోతాయి కదా. కట్నం కూడా లేకుండానే పెళ్లి చేసుకుంటారమ్మా. నేను మాత్రం ఏం చెయ్యను తల్లి. మీ నాన్న నిర్ణయం తీసుకున్నాక ఎవరూ ఏం చెయ్యలేరు. అది కాదమ్మా, ఓసారి నా మాట కూడా వినండి. నాకు తెలీదమ్మా, మీ నాన్న చెప్పినట్టు నడుచుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పద్మ. దాంతో వెన్నెల బాధపడింది. మరుసటి రోజు కాలేజ్లో, హే హాసిని, ఆ వెన్నెల మళ్లీ ఏడుపు మొహం పెట్టిందే. సుమా, ఇంక చాలు, వెన్నెల మీద జోక్స్ వెయ్యొద్దు. పదండి, తనకి సారీ చెప్పి ఏమైందో కనుక్కుందాం అని అంతా వెన్నెల దగ్గరికొస్తారు. Vennela, we are so sorry. మేము నిన్ను ఇన్నాళ్లు చాలా బాధ పెట్టాం. మరేం పర్లేదు. సారీ చెప్పాంగా వెన్నెల, ఇంకా ఎందుకు డల్గా ఉన్నావు? మాతో మాట్లాడొచ్చుగా. నీ స్కాలర్షిప్ కూడా రెడీ అవుతుంది. బహుశా ఇక మీదట నేను కాలేజ్కి రాలేనేమో. అదేంటి వెన్నెల, నీ స్కాలర్షిప్ కూడా రెడీ అవుతుందిగా. లేదులే హాసిని, ఇంట్లో పరిస్థితి బాలేదు. అరే ఏమైంది చెప్పు, మేము నీకు సాయం చేస్తాం అని అనడంతో వెన్నెల అంతా చెప్పేస్తుంది. అయ్యో పిచ్చి పిల్ల, దీనికా ఇంత బాధపడుతున్నావు? మేమంతా వచ్చి ఆంటీ అంకుల్తో మాట్లాడతాం. సరే హాసిని అంది వెన్నెల. హాసిని చెప్పినట్టే ఇంటికి వెళ్లి వెన్నెల అమ్మానాన్నతో మాట్లాడింది.
సరే, నువ్వెంతలా చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటాను, కానీ ఓ షరతు.
ఏంటంకుల్ అది?
వెన్నెల నేను చూసిన కుర్రాడినే పెళ్లి చేసుకోవాలి.
సరే నాన్న, మీరు చూసిన కుర్రాన్నే పెళ్లి చేసుకుంటాను. చాలా సంతోషం తల్లి. హాసిని, నువ్వు నా కూతురికి స్నేహితురాలవడం ఆ దేవుడిచ్చిన వరం తల్లి. వెన్నెల లాంటి ఫ్రెండ్ ఉన్నందుకు నేనే గర్వపడాలాంటీ. చాలా thanks Hasini, నువ్వు లేకపోతే నా కోరిక అలాగే ఉండిపోయేదేమో. నువ్వు నన్ను మానవత్వంతో ఆదుకున్నావు. అవును వెన్నెల, మన మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించకుండా మానవత్వం చూపిస్తే ఇంత బావుంటుందని తెలీదు నాకు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు సారీ. ఇక నుండి మనం మంచి స్నేహితులం. నువ్వు ఓడిపోవద్దు, అన్నింటిలో గెలవాలి వెన్నెలా. గెలిపించడానికి నువ్వున్నావు కదా హాసిని. ఇద్దరూ కలిసిపోతారు. వెన్నెల స్కాలర్షిప్ ద్వారా చదువు పూర్తి చేసి ఉద్యోగంలో చేరుతుంది. తర్వాత అదే సమయంలో అక్కడే ఇంటర్న్షిప్ చేస్తున్న హాసినితో మళ్లీ కలుస్తుంది. వెన్నెల, నువ్విప్పుడు అందరికీ ఇన్స్పిరేషన్ అవుతావు. నీకిప్పుడు నేను ఒక చిన్న హెల్ప్ చేసినందుకు నాకే గర్వంగా ఉంది.
నిజంగా నువ్వే నాకు ఆ వెలుగైన వెన్నెల లాంటి దానివి హాసిని. ధనవంతులు డబ్బుతో కాదు మనసుతో ఉండాలని నిరూపించావు. నీ వల్లే ఇది సాధ్యమైంది వెన్నెలా. ఇక నుండి ఇద్దరం కలిసి చదువు కోసం తాపత్రయపడే వాళ్ళకి హెల్ప్ చేద్దాం. మంచి ఆలోచన వెన్నెలా. అలా ఇద్దరూ నిజమైన స్నేహితులుగా మారి ఒకరికొకరు అండగా నిలుస్తూ జీవితంలో ముందుకెళ్లారు.
వెన్నెల, హాసిని ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు. వాళ్ళిద్దరూ కూడా రామాపురం అని ఒక చిన్న గ్రామంలో నివసిస్తూ వాళ్ళకి దొరికిన పనులు చేసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే ఒకరోజు హాసిని, ఎంతకాలం మనం ఇక్కడే ఉండాలి? పట్టణం వెళ్ళి ఏదైనా బిజినెస్ చేసుకుంటే మనం చాలా డబ్బు సంపాదించుకోవచ్చు. ఇక్కడ మనకంటూ ఎవరున్నారు చెప్పు? అమ్మ లేరు, నాన్న లేరు, మనల్ని పట్టించుకునే వాళ్లే లేరు. అవునక్కా, నాకు అదే అనిపిస్తుంది. పట్టణం వెళ్ళిపోయి సంతోషంగా ఏదైనా వ్యాపారం చేసుకుందామని. ఇక ఇద్దరు కూడా ఏ వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. కాని వాళ్ళల్లో వాళ్ళకి చాలా ప్రశ్నలొస్తాయి. ఇక చివరిగా వెన్నెల, హాసిని, ఇదంతా కాదు, మన దగ్గర ఉన్న డబ్బు మొత్తం పట్టణానికి తీసుకెళ్దాం. అక్కడ ఏ వ్యాపారం బాగా సాగుతుందో దాన్ని బట్టే మనం అదే వ్యాపారం చేద్దాం. ఆ మాటలకి హాసిని కూడా మంచి సలహా అని అంటుంది. ఆ రోజే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం పోగు చేసుకుని పెట్టే బేడా సర్దుకొని అక్కడి నుంచి పట్టణానికి ప్రయాణమవుతారు. వాళ్ళిద్దరూ కూడా పట్టణానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం వ్యాపారం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. కాని వాళ్ళు తెచ్చిన డబ్బుకి ఏది కూడా వాళ్ళకి సరిపోదు. వాళ్ళిద్దరూ చాలా అలసిపోయి ఒక చెట్టు కింద చేరి, ఏదైనా హోటల్ ప్రారంభం చేద్దామంటే అడ్వాన్స్ 1,00,000 రూపాయలు అడుగుతున్నారక్క వీళ్ళు. మనం తీసుకొచ్చిన 3 లక్షల్లో 1,00,000 రూపాయలు వాడికే ఇస్తే మనం సామాన్లు ఎలా కొనుక్కోవాలి? ఎవరైనా మనుషులు పెట్టుకోవాలంటే ఎలా సరుకులు? ఏంటక్కా చాలా తతంగా ఉంది. ఇవేమీ అవ్వవు, కానీ మనం తిరిగి మన ఊరికెళ్ళిపోదాం పదా. నేను అదే అనుకుంటున్నాను చెల్లి. చిన్న టీ షాప్ కూడా చాలా డిమాండ్ ఉంది ఇక్కడ. ఇక్కడ మనం ఉండలేం, కానీ ఇంటికి వెళ్దాం పదా అని అనుకొని చాలా బాధగా అక్కడి నుంచి తిరిగెళ్తూ ఉండగా అప్పుడే వాళ్లకు రోడ్డుపైన పశువులు అరుస్తూ వెళ్తూ ఉంటాయి. వాటిని చూసి హాసిని, పట్నం వచ్చిన దగ్గర్నుంచి మొట్టమొదటిసారిగా పశువులు చూస్తున్నానక్కా. ఎక్కడ చూసినా ఫుల్ ట్రాఫిక్కే, ఎక్కడ చూసినా పొగే, అంతా కలుషితమక్కా. ఇక్కడ ఏదైనా న్యాచురల్గా కనపడిందంటే ఇదిగో ఇది మాత్రమే.
అప్పుడు వెన్నెల ఆలోచనలో పడుతుంది. హాసిని, నాకొక మంచి ఆలోచన వచ్చింది. ఇక్కడ అన్నీ కలుషితమే. పొద్దున టీ షాప్లో టీ తాగడానికెళ్తే ఎలా నీళ్ళలాగా ఉన్నాయి, టేస్ట్ కూడా అస్సలు బాలేదు. మన గేదెల్ని కొని పాలొస్తే మనకు చాలా లాభం వస్తుందనుకుంటా. కానీ గేదె ఖరీదిప్పుడు 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఉందక్కా. మనం 50,000 రూపాయలతో 4 గేదెలు కొంటే 2 లక్షలు అయిపోతాయి కదక్కా. ఇంకా 1,00,000 రూపాయలే ఉంటుంది. వాటి కోసం మనం ఒక 50,000 పక్కన పెడితే ఇంకా 50,000 ఉంటుందక్కా. వాటితో ఒక ఇల్లు అద్దెకి తీసుకుని మనకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకుంటే మనకి డబ్బులు మిగులుతాయి. వ్యాపారం సాగుతూ ఉంటుంది కాబట్టి రోజు మనకు డబ్బులు వస్తాయి. ఈ వ్యాపారం ఎంతో బాగానే ఉందక్కా. అవును, ముందు ఈ చుట్టుపక్కల గేదెలు ఎక్కడన్నా ఉన్నాయేమో కనుక్కోవాలి అని అనుకొని మొత్తం వెతికి చూస్తారు. కాళ్ళరిగేలా తిరుగుతారు. కాని ఎక్కడా గేదెలే కనిపించవు. ఒకవేళ కనిపించినా అవి వాటిని అమ్మను అని వాళ్లకు సమాధానం చెప్పడంతో వాళ్ళు మళ్లీ మొదటికే వస్తారు. హా, ఈ వ్యాపారాలు మనతోటి అయ్యేలా లేవుగాని మనం పద్ధతిగా ఇంటికి వెళ్ళిపోదామక్కా. నిజంగానే మనం మన ఊరికి తిరిగి వెళ్తున్నాం, కానీ మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి వ్యాపారం చేయాలి. ఆ మాటలు హాసినికి ఏమీ అర్థం కాదు. అయినా వెన్నెల చెప్పినట్టుగా చేద్దామని అనుకుంటుంది. దానికంటే ముందు మనం ఒక మంచి స్థలాన్ని అద్దెకు తీసుకోవాలి. అక్కడికి గేదెలకు కాని మనం ఉండడానికి గాని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. అలాంటి ఇల్లు చూసుకోవాలి హాసిని. ముందు అడ్వాన్స్ ఇచ్చేద్దాం. అందుకు హాసిని సరే అంటుంది. ఇక ఇద్దరు కూడా ఇంటి కోసం వెతుకుతూ ఉంటారు. చాలా సమయం తర్వాత ఒక మంచి స్థలంలో ఒక ఇల్లు, పెద్ద స్థలం కనపడుతుంది. బయట అద్దెకు ఇవ్వబడును అని రాసుండడంతో ఇద్దరూ అక్కడున్న ఫోన్ నెంబర్కి కాల్ చేస్తారు. ఫోన్ చేయగానే అక్కడకు ఆ ఓనర్ వస్తుంది. వాళ్ళిద్దరూ అక్కడ ఏం చేయాలని అనుకుంటూ ఉంటారు. ఆమెతో ఇలా చెప్తారు. ఆమె చాలా సంతోషంగా ఆ ఇంటికి తగ్గ డబ్బులిచ్చి అక్కడి నుంచి ఇంటికి తిరిగి వెళ్తారు. అప్పుడు, చూడు హాసిని, మనం ఇప్పుడు రంగయ్య దగ్గరికెళ్ళి నాకు పాలిచ్చే గేదెల్ని కొనుక్కొని వాటిని వ్యాన్లో పట్టణానికి తీసుకెళ్దాం. అలాగే అతని దగ్గర గడ్డి కూడా కొనుక్కుందాం అని చెప్తుంది. అందుకు హాసిని సరే అంటుంది. ఇక ఇద్దరూ రంగయ్య దగ్గరికి వెళ్ళి బేరం మాట్లాడి 4 గేదెల్ని 1,50,000 రూపాయలకి మాట్లాడుకుంటారు. అది ఒక్కొక్కటి 3 లీటర్ల పాలు ఉదయం సాయంత్రం ఇస్తూ ఉంటాయని, లాభం బాగా వస్తుందని భావిస్తారు. ఆయన దగ్గర గడ్డిని కూడా కొనుక్కొని మొత్తాన్ని పట్టణానికే తీసుకెళ్తారు. అయితే వాళ్ళక్కడికి వెళ్ళిన తర్వాతే ఆ ఇంట్లో వేరే వాళ్ళు అద్దెకుంటారు.
ఎవరు మీరు? ఈ గడ్డేంటి? ఈ గేదెలేంటి? మీరెవరి కోసం వచ్చారు?
అప్పుడు వెన్నెల హాసిని జరిగిన విషయం అంతా వాళ్లకు చెప్తారు. అప్పుడు,
మిమ్మల్ని ఎవరో బాగా మోసం చేశారమ్మా. అది మా సొంతిల్లు. మేము నెల రోజులు తీర్థయాత్రలకని వెళ్ళాం. అది ఎవరో తెలుసుకొని డబ్బుల కోసం ఇలాంటివి చేసినట్లున్నారు.
అయితే మా పరిస్థితి ఏంటండి? కనీసం ఈ స్థలంలో గేదెలను ఉంచొచ్చా? మేము ఇంకొక ఇల్లు చూసుకుంటాం ఈలోగా. వాళ్ళు చెప్పిన మాటలకు శేఖర్ ఆలోచనలో పడతాడు. క్షమించండి, మేము మీకు సహాయం చేయలేము. ఇక్కడ గేదెలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. దయచేసి ఏమనుకోకుండా వెళ్ళండి. ఆ మాటలకి వాళ్ళు చాలా బాధగా అక్కడి నుంచి వెళ్తారు. ఇక వాళ్ళకి ఆలోచన వస్తుంది, కళ్ల ముందు పాలు తీసి అమ్ముదాము అని. ఆ ఆలోచనలోనే ఒక ఇంటి ముందు నిలబడి పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటారు. కళ్ల ముందే పాలు పిండిస్తామమ్మా, స్వచ్ఛమైన పాలు, కల్తీ లేని పాలు అంటూ కేకలు వేస్తారు. వాళ్ళందరూ కూడా వాటిని తీసుకెళ్తూ ఉంటారు. రోడ్ల మీద వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉండడం చూసి శేఖర్కి ఇంకా శాంతి కూడా జాలి కలుగుతుంది. ఇక వాళ్ళిద్దరూ వారి దగ్గరికెళ్ళి వాళ్లతో,
సరే సరే, మీరు వాటిని మా ఇంట్లోనే ఉంచొచ్చు
అని ఒప్పుకుంటారు. ఆ మాటలకు వాళ్లు కూడా చాలా సంతోషపడుతూ కృతజ్ఞతలు చెప్పుకుంటారు. తర్వాత ఆ గేదెని అక్కడే స్థలంలోనే ఉంచి వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇక సాయంత్రం ఉదయం సమయంలో వాటి పాలు పిండి చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరికీ, స్వీట్ షాపులకి, హోటల్స్కి కూడా పోస్తూ బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు ప్రత్యేకంగా ఒక ఇంటిని తీసుకొని అక్కడ ఉంటూ ఉదయాన్నే గేదెల్ని చూసుకొని ఆ పాలను తీసుకెళ్లి అమ్ముతూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇదిలా ఉండగా శాంతి ఒకరోజు శేఖర్తో ఇలా అంటుంది. ఏవండి, మనం కూడా ఎప్పటినుంచో వ్యాపారం చేయాలనుకుంటున్నాం కదా. ఈ డైరీ ఫార్మింగు బాగానే ఉంది. మనం వీళ్ళని పెట్టుకొని వీళ్లకు జీతమిస్తే వీళ్ళకి డబ్బులొస్తాయి, మనకి లాభం కూడా వస్తుందండి. వాళ్ళ గేదెల్ని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళ లాభం వాళ్ళకే ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి జీతం కూడా వస్తుంది కదా. ఏమంటారు మీరు?
ఇది చాలా మంచి ఆలోచనే శాంతి. చాలా అద్భుతంగా ఆలోచించావు. వాళ్ళు వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడదాంలే.
అందుకు ఆమె సరే అంటుంది. కొంత సమయం తర్వాత వెన్నెల వాళ్ళు అక్కడికొస్తారు. అప్పుడు శేఖర్ వాళ్ళు అనుకుంటున్న వ్యాపారం గురించి చెప్తారు. ఆ మాట వినగానే, తప్పకుండా మీకు సహాయం చేస్తాను. ఎందుకంటే మేమిక్కడికి వచ్చిన కొత్తల్లో మేం మోసపోయామని తెలిసి మీరు మా మీద జాలి చూపించి మాకు ఎంతో సహాయం చేశారు. అలాంటి మీకు మేం తప్పకుండా సాయం చేస్తాము.
మీరు ఊరికేం చెయ్యొద్దమ్మా. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా అందిస్తాను.
ఆ మాటలకు వాళ్ళు సరే మీ ఇష్టమని మాట్లాడతారు. అందుకు వాళ్ళు సరే అంటారు. ఇక శేఖర్ని వాళ్ళ ఊరికి తీసుకెళ్లి బాగా లాభం వచ్చేలాగా గేదెల్ని కొంటారు. ఆ గేదెలన్నిటినీ పట్టణానికి తరలిస్తారు. ఇక హాసిని, వెన్నెల వాళ్ళు వాటి సంరక్షణ చూసుకుంటూ ఉంటారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత అధిక లాభాల్లో వాళ్ళ ఫార్మింగ్ దూసుకెళ్తూ ఉంటుంది. వెన్నెల, హాసిని వాళ్ళకి కూడా లాభాలు బాగా వస్తాయి.
నేను ఊహించలేని లాభాలొచ్చాయి. నేను అస్సలు అనుకోలేదు ఇంత లాభం వస్తుందని. మీరు చాలా కష్టపడ్డారు. మీకు రావాల్సిన డబ్బు ఇదే కాక ఇంకా నా తరపున కొంత బహుమతిగా ఈ డబ్బు కూడా ఇస్తున్నాను.
అంటూ వాళ్ళకి డబ్బులిస్తాడు. హాసిని, వెన్నెల ఇద్దరు కూడా వాటిని తీసుకుంటారు. అయితే వాళ్లకు రావాల్సిన డబ్బు మాత్రం తీసుకొని అతను అధికంగా ఇచ్చిన డబ్బుని తిరిగి అతనికే ఇచ్చేస్తారు. మేము మీకేం చేసినా తక్కువేనండి. ఇప్పుడు మేము బాగా డబ్బు సంపాదిస్తున్నామంటే అది కేవలం మీరిచ్చిన ప్రోత్సాహం వల్లే. లేదంటే మేము చాలా ఇబ్బంది పడేవాళ్లం. మాకు రావాల్సిన డబ్బు మాకొస్తే అంతే చాలు. మీ లాభం డబ్బులు మీకే సొంతం. ఆ మాటలకి శేఖర్, శాంతి ఇలాంటి మంచి వాళ్ళు మనకు సహాయకులుగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ రోజు నుంచి మాకు మీరు సహాయకులు కాదని బిజినెస్ పార్ట్నర్లని అంటాడు. ఇక ఆ మాటలకు వాళ్ళు చాలా సంతోషపడిపోతారు. అంతకన్నా గొప్ప అదృష్టం ఏముండదని నేను భావిస్తున్నాను. ఇక అందరం కలిసి పనిచేసుకుంటే అధిక లాభాలే పొందొచ్చండి. అవును, నేను కూడా కష్టపడి మీతో పాటుగా కష్టపడి పనిచేస్తాను. అందరం కలిసి పనిచేసుకుంటే ఇంకా ఎక్కువే డబ్బులు సంపాదించొచ్చని నా అభిప్రాయం. మీరేమంటారు? ఆ మాటలకు వాళ్ళు తప్పకుండా అండి అని అంటారు. ఆ రోజు నుంచి ఇక అందరూ కలిసి వ్యాపారం చేసుకుంటూ అధిక లాభాలు సంపాదిస్తూ సంతోషంగా ఉంటారు.